మైటీవీ ప్రేక్షకులు నమస్కారం. మైటీవీ ద్వారా నన్ను నేను పరిచయం ఇదివరకు గతంలో చేసుకోవడం జరిగింది. మరి నాకున్న పదవులను ఒకసారి వివరించాలనే ఉద్దేశంతో ఆ పదవులతో చేసే కార్యక్రమాలను మరి నేను మారం తిరుపతి యాదవ్ నా పేరు. మరి నేను అఖిల భారత యాదవ మహాసభ యువజన విభాగానికి రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా ఉన్నాను. అలాగే సమాజ్వాదీ పార్టీ తెలంగాణ రాష్ట్ర ఉపాధ్యక్షుడిగా ఉన్నాను. మరి గొర్రెల నా వెనకాల బ్యానర్ ఉంది, గొర్రెల కాపర్ల సంక్షేమ సంఘానికి రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా కూడా ఉన్నాను. మరి ఇక్కడ పెద్దపల్లి జిల్లాకు వచ్చే నాటికి యాదవ గ్రాడ్యుయేట్స్ అసోసియేషన్కి ఫౌండర్గా ఉన్నాను. మరి మా పెద్దపల్లి జిల్లాలో ఓన్లీ పెద్దపల్లి జిల్లాకే పరిమితమైనటువంటి యాదవ చారిటబుల్ ట్రస్ట్కు చైర్మన్గా కూడా ఉన్నాను. లతో వివిధ కార్యక్రమ అయితే ఈ పదవులతో నేను వివిధ రూపాలలో పోరాటాలు చేసినవి కావచ్చు, పోరాటాలే కాకుండా పలు అంశాలపైన అవ అవగాహన చేయడం కావచ్చు, ఈ పదవులను ఉపయోగించుకొని ఆ కార్యక్రమాలన్నీ నేను చేయడం జరిగింది. మరి ఇట్టి కార్యక్రమాలతో పాటుగా నేనేం చేస్తా అంటే ఒక ఆఫీస్ ఏర్పాటు చేసుకున్నాను. ఆఫీస్ ఏర్పాటు చేసుకొని ప్రతి కార్యక్రమానికి సంబంధించినటువంటి పత్రం లేదు ఒక ఒక అధికారికి ఒక వినతి పత్రం ఇచ్చడం కావచ్చు ఒక సంఘం నుండి, దానికి సంబంధించినటువంటి ఫైలింగ్ అంటే నేను ఇంతకుముందు చెప్పాను రెండు వేల పదహారు నుండి పూర్తి స్థాయి ఫుల్ టైమర్గా సంఘానికి పనిచేస్తున్నానని. ఆ రెండు వేల పదహారు కాకుండా అంతకుముందు కూడా నేను ఫైలింగ్ చేయడం అనేది నాకు అలవాటు. అట్లనే ఇప్పుడు మనం ప్రత్యేకంగా ఇవి యాదవ్ చారిటబుల్ ట్రస్ట్కు సంబంధించిన ఫైల్, దీంతో పాటుగా ఇక జనరల్ ఫైలింగ్ అనేది ఉంటుంది. జనరల్ ఫైలింగ్ అంటే మేము ఆర్టీఐలో పెట్టే కార్యక్రమాలు కావచ్చు, లేకుంటే బయట నుండి కొన్ని విషయాలను తెలుసుకోవడం కావచ్చు. బీబీ మండల్ విగ్రహం కోసము పెద్దపల్లిలో పెట్టినాం, దానికి సంబంధించిన ఫై దానికి సంబంధించిన సమాచారము, దానికి సంబంధించిన ప్రత్యుత్తరాలు, ఉత్తర ప్రత్యుత్తరాలు, ఈ ఆర్టీఐలో పెట్టిన ఇన్ఫర్మేషన్, ఇలా సం సంఘాలకు సంబంధించినటువంటి సమాచారాన్ని ప్రత్యేకంగా అవగాహన కోసం కావచ్చు, నేను నాకు నేనుగా పరిశీలించుకోవడం కోసం కావచ్చు, నాకు కొంత విషయ పరిజ్ఞానాన్ని తీసుకోవడానికి ఇవన్నీ కూడా నాకు ఈ లెటర్లు, ఈ సమాచారం అనేది ఉపయోగపడుతుంది. అట్నే మాకు ఇది సమాజ్వాదీ పార్టీకి సంబంధించింది. ఈ సమాజ్వాదీ పార్టీకి సంబంధించినటువంటి అంశాలను పూర్తిగా మేము ఎవరెవరికి లెటర్లు రాస్తున్నాం, దానికి సంబంధించిన ప్రత్యుత్తరాలు, మా కార్యక్రమాలకు సంబంధించినటువంటివి, మా కార్యక్రమాల్లో ఏ ఏ అంశాలు మేము తీసుకున్నాం, మేము ఏ ఏ అంశాల గురించి చేస్తున్నాం, ఏ ఏ అంశాల మీద సర్వే చేస్తున్నాం, ఆ సర్వేలకు సంబంధించినటువంటి పూర్తి సమాచారాన్ని ఇందులో నేను పొందుపరచుకోవడం నాకు కొంత అవసరం. ఎప్పుడన్నా విషయ పరిజ్ఞానం కోసం వీటిని మళ్ళీ నేను చూసుకోవడానికి నాకు ఉపయోగపడుతుంది. అట్లే గొర్రెల కాపర్ల సంక్షేమ సంఘం, దీనికి సంబంధించి ఇది చాలా పెద్దగా ఉంటుంది ఫైలింగు. ఎందుకంటే ఎక్కువ సమస్యలు గొర్రెల కాపర్ల మీదనే మేము తీసుకుంటాం కాబట్టి వీటన్నిటిని. ఇవే కాకుండా ముఖ్యమంత్రికి రాసిన లెటర్లు, ప్రధానమంత్రి గారికి, సంబంధిత శాఖల మంత్రులు, కేంద్ర రాష్ట్ర శాఖలకు ఇందులో పూర్తిగా మాకు సమాధానం ఏమిచ్చింది గవర్నమెంటు వాటికి సంబంధించి. అంటే ఇవి పూర్తిగా ఏదో రాయడమే కాకుండా వాటిని మళ్ళీ నేను ఫాలోఅప్ చేయడం, అంటే ఒక శాఖ నుంచి వెళ్ళి ఇంకో డిపార్ట్మెంట్కి వెళ్తుందా లేదా, దానికి నాకు సమాధానం వస్తుందా లేదా, లేకుంటే దాని ఎడల పూర్తిగా నాకు అవగాహన అయిందా లేదా, ఇట్లా నేను పూర్తిగా ఒక విషయాన్ని గురించి పూర్తిగా తెలుసుకోవడం కోసం మా సభల కార్యక్రమాలు, మాకు సంబంధించిన సమాచారం అవన్నీ కూడా ఇందులో పూర్తిగా ఈ ఫైళ్ళ రూపంలో నేను పొందుపరచడం జరుగుతుంది. అట్లే ఇది యాదవ్ గ్రాడ్యుయేట్స్కి సంబంధించిన ఫైల్. యాదవ్ గ్రాడ్యుయేట్స్కి సంబంధించినవి కూడా ట్రైనింగ్ ప్రోగ్రామ్కి సంబంధించినవి కావచ్చు, మాంస ఉత్పత్తులకు సంబంధించిన పరిశ్రమల నెలకొల్పనకు కావచ్చు, వాటికి సంబంధించిన కొంత సమాచారము, గ్రాడ్యుయేట్స్కి సంబంధించినటువంటి పూర్తి అంశాలను కూడా ఇందులో మేము తీసుకొని చేయడం జరుగుతుంది. మాకు సంబంధించిన పూర్తి సమాచారం మాత్రమే ఇందులో ఉంటుంది. పలు లేఖలు కావచ్చు గ్రాడ్యుయేట్స్ అసోసియేషన్ ద్వారా, అంటే కొంత చదువుకున్న పిల్లలు ఉంటారు కాబట్టి ఇందులో గ్రాడ్యుయేషన్ అంటే డిగ్రీ కంప్లీట్ చేసినటువంటి పిల్లలతోటి, ఈ యాదవుల పిల్లలతోటి ఇది ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి వాళ్ళ వాళ్ళు పరిశ్రమలు ఏర్పాటు చేసుకోవడానికి లేక ఇతర పరిశ్రమల గురించి అవగాహన చేసుకోవడానికి, మాంసం ఉత్పత్తుల్లో అధునాతన పద్ధతులను అవలంబించడానికి ఏ విధంగా మనం తయారు కావాలనడానికి మేము తెలుసుకున్న అంశాలతోటి అది పూర్తిగా ఉంది. ఇంకొక దానిలో ఇక్కడ పూర్తిగా ఇప్పుడు మీకు గత వీడియోలో నేను చెప్పాను, మన మార్కెట్లకు సంబంధించి ఒక కాగితంతో మీకు చెప్ప చెప్పగలిగాను. కానీ ఒక్కొక్క మార్కెట్కు సంబంధించి ఎన్ని ఎన్నిసార్లు తిరుగుతుంది వచ్చింది అనడానికి ఇక్కడ మేము గతంలో అప్లికేషన్ పెట్టడం, ఇది ఎలిగేడుకు సంబంధించింది. ఇక మ్యాపింగ్, ఇదంతా కూడా మ్యాపింగ్కి సంబంధించింది. ఇది అంటే సర్వేయరు, ఎంఆర్ఓ లేఖలు, ఇవన్నీ ఒక్కొక్క లేఖ ద్వారా మేము ప్రభుత్వానికి ప్రత్యుత్తరాలు, ఉత్తరం ప్రత్యుత్తరం ద్వారా చేసింది. అప్లికేషన్లు పెట్టినాయి, ఇవన్నీ ప్రభుత్వానికి ఇన్వాల్వ్లో ఇచ్చినాయి. ఇవన్నీ ఇన్వాల్వ్లో ఇచ్చుకుంటూ ఫాలోఅప్ చేసినవి. అట్లే ఇది ఎలిగేడు మార్కెట్కి సంబంధించింది. ఇది రామగుండం సంబంధించిన మార్కెట్కి సంబంధించింది. ఇది ఇట్లా ఇట్లా ఇవి ప్రత్యుత్తరాలు. తర్వాత ఏమైంది, ఎంఆర్ఓ ఏం రాసిండు, ఆర్డీఓ ఏం రాసిండు, ఆర్డీఓ నుంచి వెళ్ళి మళ్ళీ కలెక్టర్ గారికి ఏ విధంగా వెళ్ళింది, అక్కడ మళ్ళీ కలెక్టర్ గారు మళ్ళీ దాన్ని ఎంఆర్ఓకి రాస్తున్నారా, ఇంకా ఏం చర్యలు తీసుకుంటున్నారు, ప్రభుత్వానికి రాస్తున్నారా, అట్లా. ఇది ముత్తారంకి సంబంధించింది. ఇవన్నీ కూడా పూర్తిగా ఇది ధర్మారం మండలకు సంబంధించింది. ఇట్లా ఇవి కాగితాలన్నీ కూడా. ఇది కాలువ శ్రీరాంపూర్ మండలికి సంబంధించినటువంటి ఫైలింగ్ ఇదంతా కూడా. ఇట్లా ప్రతి ఒక్క మండలంది, ప్రతి ఒక్క మార్కెట్కి సంబంధించింది కూడా ఫైలింగ్ చేయడం అనేది నాకు, ఎందుకనంటే మనం చేసే పని మనం ఉన్నా లేకున్నా తర్వాత అది ఫర్దర్ స్టెప్స్కి వెళ్ళాలి అని అంటే మనం కాగితాలను మనకున్న అనుభవాన్ని పొందు అంటే భద్రపరచడం అనేది చాలా ముఖ్యమైన అంశం. వాటితో పాటుగా ఫర్దర్గా ఇతరులు కూడా స్టెప్ తీసుకొని ముందుకెళ్తారనే ఉద్దేశంతో ఇవన్నీ చేశాం. ఇక్కడ యాదవ్ చారిటబుల్ ట్రస్ట్కి సంబంధించినటువంటి పూర్తి ఇది కొంత ప్రొవిడెంట్ సంఘం కాబట్టి కొందరికి మాత్రమే ఇది అలో ఉంటుంది ఇందులో. అంటే అందులో సభ్యత్వం అయిన వారికి, ఇంకొక ట్రస్టీస్కి మాత్రమే పూర్తిగా అందులో ఏం జరుగుతుంది ఏంది అనేది తెలుస్తుంది. కాబట్టి దానికి సంబంధించిన తీర్మానాలు, దానికి సంబంధించిన ఫైల్స్, దానికి సంబంధించిన బుక్ మెయింటెనెన్స్ చాలా చేయాలి ట్రస్ట్కి. అట్లా ఈ బీరువా అంతా కూడా నాకు తెలిసి యాదవ చారిటబుల్ ట్రస్ట్కు సంబంధించిన విషయాలకు సంబంధించినవే ఎక్కువ ఉంటాయి ఇందులో.
రెండవది, ఇక్కడ నేను రెగ్యులర్గా దేని దేన్ని ఫాలోఅప్ చేస్తున్నా, దానికి సంబంధించినటువంటి సమాచారం ఎప్పటికప్పుడు ఫైలింగ్ అవుతుందా లేదా, నేను ఇంకా ఏమేం చేయాలని దానికి కొన్ని ఇందులో పెట్టుకుంటాను. ఇక్కడ నా టేబుల్ మీద ఉన్నాయేమో పూర్తిగా రెగ్యులర్గా ఏమేం ఫాలోఅప్ చేయాలనేది రాసుకుంటూ నాకు తెలియని విషయాలను కూడా తెలుసుకోవడానికి పూర్తిగా వాటి మీద రాసుకొని చేస్తూ ఉంటాను. ఇది ఇంతకుముందు చెప్పిన కదా మీకు యాదవ చారిటబుల్ ట్రస్ట్కి సంబంధించిన ఈ ప్రపోజల్ ఫైలు, అంటే దానికి సిఎస్ఆర్ నిధులు కావాలన్నా ఇట్లా ఫైలింగు పూర్తిగా తయారు చేసి గవర్నమెంట్స్లో లేని గవర్నమెంట్ అనుబంధంగా ఉన్న సంస్థలకు ఇవి అందించడం జరిగింది. ఇట్లా ట్రస్ట్కు సంబంధించింది ఇవన్నీ కూడా సెవెంటీ టు నైంటీ పర్సెంట్ నేనే తయారు చేయడం, అది మా ట్రస్టీల దృష్టిలో పెట్టడం, వారి నుండి అనుమతి తీసుకొని మళ్ళీ ఫర్దర్ స్టెప్కి వెళ్ళడం. ఇట్లా ఇక్కడేమో ఇది నా పర్సనల్కి సంబంధించిన ఫైల్, అంటే నా చదువుకు సంబంధించిన సర్టిఫికెట్లే కావచ్చు, నేను ఓన్గా కొన్నిటిని నా ఫ్యామిలీకి సంబంధించిన కొన్ని పత్రాలకు వాటికి సంబంధించిన సమాచారాన్ని ఇందులో భద్రపరచుకోవడం జరిగింది. అట్లాగే ఇక పార్టీకి సంబంధించి నేను సమాజ్వాదీ పార్టీలో రాష్ట్ర ఉపాధ్యక్షుడిగా ఉన్నాను కాబట్టి దానికి సంబంధించినటువంటి పుస్తక, అంటే ఇది మినీ లైబ్రరీ, చిన్న లైబ్రరీ, కొన్ని పుస్తకాలు మా అంటే గురువర్యులు సింహాద్రి సార్ గారి రచనలు, అంటే వారు రాసిన పుస్తకాలు కొన్ని కొన్ని నాకు చదువుకోవడానికి, సమాజం గురించి చదువుకోవడానికి కొన్ని పుస్తకాలు, అట్లా ఇవన్నిటిని కూడా కొన్ని పార్టీకి సంబంధించినటువంటి సమాచారం మా ఉంటుంది. ఇక ఇండివిజువల్ ఫైలింగ్ కూడా కొందరు అంటే కొన్ని కొన్ని సందర్భాలను బట్టి కొందరు వ్యక్తులకు అన్యాయం జరగడం, సంఘాలకు అన్యాయం జరగడం సంబంధించినటువంటి ఫైలింగ్ అంతా కూడా ఇందులో ఉంటుంది. అది ఓకే. మీకు ఇప్పుడు కొంత నా ఆఫీసును మీకు పరిచయం చేయడం జరిగింది. ఈ బ్యానర్ ఒకటి వచ్చేసేమో జీకేఎస్ఎస్ అంటే గొర్రెల కాపర్ల సంక్షేమ సంఘం సంబంధించి ఆ బ్యానర్ మీద పోరాటం చేసినప్పుడు ఆ బ్యానర్ తోటి చేస్తాం. ఇది సమాజ్వాదీ పార్టీకి సంబంధించినటువంటి జెండా. అది సమాజ్వాదీ పార్టీ కార్యక్రమాలకు సంబంధించిన అనౌన్స్మెంట్స్ ఏదైనా చేయాలనుకున్నప్పుడు అక్కడ ఇంత ఇది తీసేస్తే ఇది కిందికి వచ్చేస్తుంది. కిందికి వచ్చేస్తే సమాజ్వాదీ పార్టీకి సంబంధించిన అన్నీ చేస్తాం. ఏదైనా ఇది నా సిస్టము. ఇక్కడ పూర్తిగా టైపింగ్ నేనే చేసుకుంటాను. నా స్వీయ రచన, స్వీయ రాతపూర్వకంగా ఉండేటువంటి వాటితో ఇది ప్రింటరు. ఆడ శ్రీకృష్ణ భగవాని ఆశీస్సులతోటి ప్రతి కార్యక్రమం ఇక్కడ జరుగుతుంది అని నేను అనుకుంటున్నాను. ఇది మా తండ్రి గారు, మా తల్లిగారు, యాదవ్ గ్రాడ్యుయేట్స్ అసోసియేషన్ తరఫున నాకు సన్మాన కార్యక్రమంలో చేసింది. ఇది గొర్రెల మేకల రామగుండం కాన్స్టిట్యున్సీకి సంబంధించినటువంటి సంఘం వారు. అది ఎందుకనంటే ఆ మార్కెట్ తీసుకొచ్చిన దానిలో సాధకుడిగా అది అభినందన జ్ఞాపిక ఒకటి ఇవ్వడం జరిగింది. అట్లాగే మీరు పైన చూసినట్టు ఉంటే నాకు చాలా ముఖ్యమైన వ్యక్తులు వీళ్ళు. ఒకటి అంబేద్కర్ గారు కావచ్చు, అంబేద్కర్ రాజ్యాంగ రచయిత ఆయనే. ఇంకొకటి బీపీ మండల్ యాదవ్ గారు, అంటే ఇవాళ ఓబీసీల రిజర్వేషన్ పితామహుడు, ఓబీసీ దాని ఓబీసీ రాజ్యాంగ పితామహుడు అని కూడా నేను అంటుంటాను. అట్లాగే నాకు స్ఫూర్తి ప్రదాత ములాయం సింగ్ గారు, అంటే సమాజ్వాదీ పార్టీ ఏర్పాటు చేయకముందు కాదు ముఖ్యమంత్రి పదవిని అధిరోహించిన వ్యక్తి, చాలా గొప్ప వ్యక్తి. భారతదేశంలో అతిపెద్ద రాష్ట్రానికి ముఖ్యమంత్రి అవ్వడం అని అంటే మామూలు విషయం కాదు. వారి కుమారులైనటువంటి అఖిలేష్ యాదవ్ గారు వారి అడుగుజాడల్లో నడుస్తూ ఉంటా ఉంటాం. నాకు అంటే యాదవ సంఘంలో మొట్టమొదటి గురువు ఎవరైనా అంటే నాకు కాలువ నరసన్న గారు, వారు చనిపోవడం జరిగింది. వారిది కూడా నాకు గౌరవంగా నేను చేయడం జరిగింది. ఇది నాకు సంబంధించిన ఆఫీస్ మాత్రమే. నేను కార్యక్రమాలకు కానీ దేనికి కానీ పూర్తి సమాచార లైబ్రరీగా దీన్ని నేను రూపొందించుకోవడం జరిగింది.